హలో మరియు నమస్కారం. నేను డాక్టర్ కంచన్ సింగ్, భారత్ హోమియోపతిలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను మరియు మీరు అందరూ బాగుండి ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో మీ కాళ్ళలో కనిపించే లక్షణాల ద్వారా మీ లివర్ డ్యామేజ్ అవుతుందో లేదో ఎలా తెలుసుకోవచ్చో మీతో మాట్లాడబోతున్నాను. మరి వీడియోను ప్రారంభిద్దాం. మీకు అందరికీ తెలిసినట్లే మన లివర్ ఐదు వందలకు పైగా పనులు చేస్తుంది. లివర్ మన శరీరంలో ముఖ్యమైన ప్రోటీన్లు, కొలెస్ట్రాల్ మరియు హార్మోన్లను తయారు చేయడంలో కూడా సహాయపడుతుంది. మనం ఏదైనా తినినప్పుడు లివర్ వాటిని జీర్ణించడంలో మరియు విష పదార్థాలను బయటకు పంపడంలో కూడా మనకు సహాయపడుతుంది. అందుకే మన లివర్ చెడిపోతే లేదా దెబ్బతింటే మన మొత్తం శరీరం అసంతులనంగా మారిపోతుంది. మరి ఇప్పుడు మనం తెలుసుకుందాం మొదటి లక్షణాలు ఏమిటో. మన లివర్ దెబ్బతింటుందో లేదో మనం ఎలా గుర్తించగలమో చూద్దాం. మొదటి సంకేతం మీకు కనిపించేది మీ పాదతలంలో మంట లేదా దురద రావడం. చాలా మంది రోగులు ఉన్నారు. వారు మా ఓపిడిలోకి వచ్చినప్పుడు వారి మొదటి ఆందోళన ఇదే ఉంటుంది, మేడం చాలా రోజులుగా మా కాళ్లలో దురద వస్తోంది, కానీ మేము దీన్ని పట్టించుకోలేదు. నెమ్మదిగా వారి లివర్ కూడా నెమ్మదిగా దెబ్బతినడం మొదలైంది. అందువల్ల మీకు కూడా చాలా రోజులుగా కాళ్లలో దురద వస్తుంటే, మీరు దురదను గోకుకుంటూ ఉంటే లేదా ఏదైనా ఆయింట్మెంట్ లేదా మందులు వాడుతున్నా దురద తగ్గకపోతే ఇది స్పష్టంగా మీ లివర్కు ఏదో ప్రమాదం వచ్చిందని సూచిస్తుంది. భవిష్యత్తులో మీ లివర్ నెమ్మదిగా దెబ్బతినే అవకాశం ఉంది. అందువల్ల మొదటి సంకేతం ఏమిటంటే మీ కాళ్ళలో అంటే పాదాల అడుగులో దురద వస్తుంటే మీ లివర్కు ఏదో ప్రమాదం వచ్చిందని అర్థం చేసుకోవాలి. రెండవ సంకేతం మీ కాళ్లలో ఉబ్బరం రావడం. చాలాసార్లు లివర్ సమస్య ఉన్నవారికి కాళ్లలో ఉబ్బరం కనిపిస్తుంది. ఎందుకు? ఎందుకంటే ప్రోటీన్ రోగికి అందడం లేదు. అందువల్ల మీ కాళ్లలో చాలా కాలంగా ఉబ్బరం వస్తుంటే దానికి పరిష్కారం కనపడకపోతే దీని అర్థం మీ లివర్ నెమ్మదిగా దెబ్బతింటోంది అన్నమాట. కాబట్టి రెండవ సంకేతం మీ కాళ్లలో ఉబ్బరం రావచ్చు. మూడవ సంకేతం కాళ్ల నుండి దుర్గంధం రావడం. చాలా సార్లు మీరు విని ఉండవచ్చు, చూసి ఉండవచ్చు కూడా. చాలా మంది ఉన్నారు వాళ్ళ కాళ్లకు దుర్గంధం కూడా వస్తుంది. అంటే పాదాల్లో ఎక్కువగా చెమట, దుర్గంధం వస్తుంది. ఇది కూడా లివర్ దెబ్బతినే మరో సంకేతం. మీకు చాలా కాలంగా కాళ్లలో దుర్గంధం వస్తుంటే మీ లివర్ నెమ్మదిగా పూర్తిగా డ్యామేజ్ అవ్వబోతుంది అన్నమాట. నాలుగవ సంకేతం పాదాల తళ్ళు వేడిగా ఉండటం. పాదాల తళ్ళు ఎందుకు వేడిగా ఉంటున్నాయి? ఎందుకంటే లివర్ పనితీరు కొంచెం డిస్టర్బ్ అయింది. లివర్ మీ మురికి రక్తాన్ని శుభ్రం చేయలేకపోతుంది. అందువల్ల మీ పాదాల్లో వేడి అనిపిస్తే దానికి నేరుగా అర్థం మీ లివర్లో ఏదో ఒక సమస్య ఉందని, అందుకే మీ పాదాల తళ్ళు వేడిగా ఉంటున్నాయని సూచిస్తుంది. ఐదవ సంకేతం పాదాల నఖాల్లో ఇన్ఫెక్షన్ రావడం.
మన లివర్ సరిగ్గా పనిచేయకపోతే, దానికి ఏదైనా సమస్య లేదా కష్ట సమయం వచ్చినప్పుడు అది తప్పకుండా కొన్ని లక్షణాలు చూపిస్తుంది. అలాగే మన పాదాల నఖాల్లో ఇన్ఫెక్షన్ రావడం ప్రారంభమైతే అది కూడా మీ లివర్ నెమ్మదిగా బలహీనపడుతోందని సూచించే సంకేతం. మీ లివర్కు ఏదో ఒక సమస్య వచ్చిందని దానికి పరిష్కారం కనుగొనడం మీకు చాలా అవసరం. చివరి సంకేతం ఏమిటంటే, మీ పాదాల్లో ఎక్కువగా వాపు వస్తే, నొక్కినప్పుడు గుంటలు పడితే దాని అర్థం మీ లివర్కు ఏదో ఒక సమస్య వచ్చిందని స్పష్టంగా సూచిస్తుంది. ఈ రోజుల్లో లివర్ సంబంధిత రోగులు చాలా ఎక్కువగా పెరిగిపోతున్నారు. ఎందుకంటే వారి చెడు జీవనశైలి, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోకపోవడం మరియు వ్యాయామం చేయకపోవడం వల్ల లివర్ సమస్యలు ఉన్నవారు కూడా నెమ్మదిగా ఎక్కువవుతున్నారు. లివర్ సమస్య ఇప్పుడు సాధారణంగా ఉండటం లేదు, కానీ రోగులకు అనిపిస్తుంది మన లివర్కు ఏదైనా జరిగితే అది మళ్ళీ పునరుత్పత్తి అవుతుందని. ఖచ్చితంగా అవుతుంది, మీరు సరైన విధంగా, సరైన స్థలంలో మరియు సరైన పద్ధతిలో చికిత్స చేయించుకుంటే. మీరు గమనించారా అంటే మీకు ఫ్యాటీ లివర్ ఉందని, అయినా మీరు దానికి చికిత్స తీసుకోకపోతే ఆ ఫ్యాటీ లివర్ లివర్ ఫైబ్రోసిస్గా మారవచ్చు. అదే లివర్ ఫైబ్రోసిస్ లివర్ సిరోసిస్ లేదా లివర్ క్యాన్సర్ వంటి సమస్యను కూడా కలిగించవచ్చు. ఇప్పుడు మీ లివర్ దెబ్బతింటోంది అంటే దీనికి అనేక కారణాలు ఉండవచ్చు. ఉదాహరణకు మీరు ఆల్కహాల్ ఎక్కువగా తీసుకుంటున్నారా, లేదా మీరు ఫాస్ట్ ఫుడ్, మార్కెట్లో తయారైన పదార్థాలు ఎక్కువగా తింటున్నారా, లేదా మీకు బీపీ ఉందా, లేదా మీకు షుగర్ ఉందా. మీరు మీ జీవనశైలిలో మార్పులు చేయకపోతే దీనివల్ల మీ లివర్ నెమ్మదిగా మరింత డ్యామేజ్ అవుతుంది. లివర్ సిరోసిస్ మరియు లివర్ క్యాన్సర్ వంటి సమస్యలు కూడా ఏర్పడవచ్చు. అందువల్ల నేను ఆశిస్తున్నాను మీరు అందరూ అర్థం చేసుకున్నారని. ఎప్పుడైనా లివర్కు ఏదైనా సమస్య వచ్చినప్పుడు లివర్ మన శరీరంలో ఏదో ఒక లక్షణాన్ని తప్పకుండా చూపిస్తుంది. ఇవాటి వీడియోలో ఇంతే. మళ్ళీ నేను తదుపరి వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు ధన్యవాదాలు.